ప్రముఖ నటి షెఫాలీ జరీవాలా కన్నుమూశారు. శుక్రవారం రాత్రి గుండెపోటు రావడంతో ఆమె చనిపోయారు. ముంబైలోని బెల్వ్యూ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కు తీసుకువెళ్లేసరికి ఆమె చనిపోయినట్లు డాక్టర్లు చెప్పారు. షెఫాలీ మరణం సినీ పరిశ్రమను, ఆమె అభిమానులను దిగ్భ్రాంతికి గురిచేసింది. 2000 సంవత్సరంలో మొదట్లో కాంటాలాగా అనే పాటతో ఆమె బాగా పాపులర్ అయ్యారు. అలా ఆమె కెరియర్ ఒక్కసారిగా టర్న్ అయింది. ఆమెకు కాంటాలాగా గర్ల్ అనే పేరు కూడా వచ్చింది. షెఫాలీ జరీవాలాను ఆమె భర్త పరాగ్ త్యాగి ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. ఆసుపత్రికి తీసుకువచ్చే సమయానికే షెఫాలీ చనిపోయిందని వైద్యులు తెలిపారు. షెఫాలీని ఆసుపత్రికి తీసుకువచ్చే ముందే ఆమె చనిపోయారు. ఆమె భర్త మరికొందరు ఆమెతో ఉన్నారని హాస్పిటల్ టీం చెప్పింది. షెఫాలీ జరీవాలా మరణం చాలా మందికి షాక్ను కలిగించింది. ఇలా అకస్మాత్తుగా గుండెపోటేంటి, మరణించడం ఏంటి అని అంతా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఆమె కాంటాలాగా పాటతో చాలా ఫేమస్ అయ్యారు. ఆ పాట ఆమెను ఒక స్టార్ను చేసింది. ఆ తర్వాత ఆమె చాలా టీవీ షోల్లో, రియాలిటీ షోల్లో కూడా కనిపించారు. బిగ్ బాస్ 13లో కూడా ఆమె పాల్గొన్నారు. అక్కడ ఆమె నిజాయితీగా ఉండడం, మనోధైర్యం, మానసిక ఆరోగ్యం గురించి మాట్లాడటం అందరికీ నచ్చింది. అలా బిగ్ బాస్ షోతో షెఫాలీకి మంచి ఇమేజ్ ఏర్పడింది. ఆ షోలోనే తనకు ఎదురైన కష్టాలు, జీవితంలో ఒడిదుడుకుల్ని పంచుకొని ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. ఆమె మరణ వార్తతో అభిమానులు సోషల్ మీడియాలో తమ బాధను వ్యక్తం చేశారు. ఈ వార్తను నమ్మలేకపోతున్నామంటూ నేటిజన్లు, ఆమె ఫాలోవర్లు కామెంట్లు పెడుతున్నారు. ఇన్స్టాలో ఆమెకు 33 లక్షల మందికి పైగా ఫాలోవర్లున్నారు. చాలా మంది అభిమానులు ఆమె మృతికి సంతాపం తెలుపుతున్నారు. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా రాలేదని తెలుస్తోంది. ఇది సాధారణ మరణమా, ఇంకేమైనా రహస్యాలు దాగి ఉన్నాయా అన్నది పోలీసుల విచారణ తర్వాతే తెలియనున్నది.